మనం నమ్మవలసింది ఎవరినంటే దేవుణ్ణి. ఆయన బైబిల్ ఏం చెప్తుందంటే ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు. కానీ మనుష్యులు నమ్మదగిన వారు కాదు. ఎందుకంటే ఎప్పుడో ఒకసారి వారు మారిపోవచ్చు. సొంత తమ్మును, సొంత అన్న, సొంత వారే మోసము చేసి నిన్ను విడిచిపెడతారు, విడిచిపెట్టేస్తారు. కానీ దేవుడు మాత్రము ఎప్పుడు విడిచిపెట్టరండి. నీ కొరకు ప్రాణం ఇచ్చారు ఆయన. పరమందున్న దేవుడే ఈ భూలోకానికి వచ్చి నీ కొరకు ప్రాణం ఇచ్చారు. ఎందుకు విడిచిపెడతారు? నువ్వు పాపములోనే చనిపోతే, పాపముతోనే చనిపోతే పాతాళ లోకానికి వెళ్ళిపోతావని ఆ పాపాన్ని తీసివేయడానికే దేవుడు నరుడుగా ఈ లోకానికి వచ్చారు, నీ కొరకు చనిపోయారు. అంతగా ప్రేమించిన దేవుడు నిన్ను విడిచిపెట్టరు. అందుకే మనం నమ్మవలసింది దేవుణ్ణి.